భూములకి, ప్రభుత్వ భూములకి అప్లై చేసుకునేటటువంటి ఒక జీవో ఉంది. ఆ జీవో ప్రకారం అంటే రిటైర్మెంట్ అయిన తర్వాత మాజీ సైనికుడు బతికున్నంత కాలం కూడా మాజీ సైనికుడుగానే పిలువబడతాడు. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే భూమికి అప్లై చేసుకోవడం మాత్రం, ప్రభుత్వ భూమికి అప్లై చేసుకునే ఆ జీవో మాత్రం కేవలం 3 సంవత్సరాలు, రిటైర్మెంట్ అయిన తర్వాత 3 సంవత్సరాల వరకు లోపే అప్లై చేసుకోవడానికి ఒక పరిమితి మరి నిర్ణయించబడింది. ఈ యొక్క పరిమితిని మేము కొంచెం తీవ్రంగా ఖండిస్తున్నాం. మాజీ సైనికుడు జీవిత కాలంలో మాజీ సైనికుడుగానే ఉంటాడు కాబట్టి తన సౌలభ్యంగా అతను ఎక్కడైతే మరి భూమి ప్రభుత్వం సూచిస్తుందో, స్థానిక ఎంఆర్ఓలు కానీ కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ ప్రభుత్వ భూమి ఉన్న చోట ఎక్కడైనా సరే తన తన జీవిత కాలంలో ఎప్పుడైనా అప్లై చేసుకునే విధంగా జీవోని మరి సవరించి మాకు వెసులుబాటు కల్పించాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, భవిష్యత్తులో రాజకీయ రంగాన్ని కానీ మాజీ సైనికులకు కూడా ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ కావాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున కోరుతా ఉన్నాం సార్. దీన్ని ఖచ్చితంగా పరిగణించాలి. ఎందుకంటే ఆల్రెడీ చాలామంది మాజీ సైనికులు దేశ సేవ చేసిన తర్వాత ఇక్కడ ప్రజాసేవలో కూడా నిమగ్నమై ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. చాలా ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లుగా కానీ, జడ్పీటీసీలుగా కానీ, ఎంపీపీలుగా కానీ మా మాజీ సైనికులు చాలా సేవలు అందిస్తూ ఉన్నాం సార్. దానికి అనుగుణంగా ఇంకా మెరుగైన సేవలు రాష్ట్ర ప్రజలకి అందించడం కోసం నిజాయితీగా, నీతిగా, మరి ఎలాంటి కరప్షన్ లేకుండా పరిపాలన అందించడం కోసం మాజీ సైనికులకు రాజకీయ రంగాన రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం సార్. అదేవిధంగా రాష్ట్రంలో చాలా సంఘటనలు మేము గమనిస్తూ ఉన్నాం. మాజీ సైనికుల మీద, మాజీ సైనికుల కుటుంబ సభ్యుల మీద చాలా దాడులు జరుగుతున్నాయి, చాలా దురాఘాతాలు జరుగుతున్నాయి. కొంతమంది మాజీ సైనికులు కానీ, మాజీ సైనికుల కుటుంబ సభ్యులు కానీ అక్కడ దాడుల్ని ఖండించలేక, అక్కడ వ్యతిరేకించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి మేము చూస్తూ ఉన్నాం, గమనిస్తూ ఉన్నాం. రీసెంట్గా చిత్తూరు జిల్లాలో కూడా మేము అన్నమయ్య జిల్లాకు కూడా వెళ్ళి రావడం జరిగింది. ఒక మాజీ సైనికుడి భూమిని కొంతమంది అక్కడ మరి ఆక్రమించుకుంటే వారు పోరాటం చేసి చేసి 10 సంవత్సరాల పాటు ఎలాంటి ఫలితం లేక అదే పొలంలో చెట్టుకు ఊరేసుకున్నటువంటి సంఘటన మరి మేము గమనించాం. ఇలా చూస్తే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మాజీ సైనికుల మీద కానీ, మాజీ సైనికుల కుటుంబ సభ్యుల మీద కానీ జరుగుతున్న దురాఘాతాలని అరికట్టాలని చెప్పి ప్రత్యేకమైనటువంటి చర్యలు ఏ విధంగానైతే మన దళిత సోదరుల మీద అటాకులు జరిగినప్పుడు ఎస్సీ ఎస్టీ యాక్ట్ తీసుకొని మరి కఠినమైన చర్యలు తీసుకుంటున్నారో, అదేవిధంగా మాజీ సైనికులకు కూడా జీవోని సవరించి మాజీ సైనికుల మీద మరి దాడులు జరిగినప్పుడు ప్రభుత్వం వెంటనే త్వరితగతిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం సార్.
వచ్చినప్పటికీ మాకు సంతోషదాయకమే. బెల్టు మరి క్రమశిక్షణ కలిగినటువంటి వ్యవస్థ పోలీస్ వ్యవస్థ. అలాంటి క్రమశిక్షణ కలిగినటువంటి వ్యవస్థే దేశంలో మరి మిలిటరీ వ్యవస్థ, సైన్యం, అది ఎయిర్ ఫోర్స్ అవ్వచ్చు, నేవీ అవ్వచ్చు, మిలిటరీ అవ్వచ్చు. మరి అలాంటి సైనికుల్ని, నిష్ణాతులైనటువంటి ఉత్తీర్ణులైనటువంటి సైనికుల్ని మీరు దయచేసి పోలీస్ శాఖలో అవకాశాలు కల్పిస్తే మరి ఈ రాష్ట్రానికి మరింతగా ఉపయోగపడతామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మా మాజీ సైనికుల తరపున, మాజీ సైనికుల కుటుంబ సభ్యుల తరపున, యుద్ధ వీరుల తరపున, మరి వారు విడోస్ తరపున కూడా ముఖ్యమైనటువంటి మా కోరిక ఏంటంటే, గత కొంతకాలంగా గమనిస్తా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరి స్టేట్లో కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలని చెప్పి, అదేవిధంగా జిల్లాలకి పేర్లు కూడా కొంత మార్పు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక కమిటీని కూడా వేయటం చాలా సంతోషదాయకం. పరిపాలనా సౌలభ్యం కోసం మరి ముఖ్యమంత్రి గారు మార్పులు చేర్పులు చేసుకోవచ్చు అనేది రాజ్యాంగం ప్రకారం మనకి తెలిసిన విషయమే. అయితే మాజీ సైనికులుగా మా కోరిక ఏంటంటే, ఎక్కడో ఒక కొన్ని జిల్లాలకి, కనీసం ఒక జిల్లాకైనా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి యుద్ధంలో అమరులైనటువంటి సైనికుల పేర్లు కానీ, దేశం కోసం బలిదానాలు చేసినటువంటి అమర వీరుల పేర్లని పరిగణనలో తీసుకోవాలని చెప్పి మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి కోరుతా ఉన్నాం. ఈ యొక్క పేరు, అమరవీరుల పేర్లు పెట్టడం వలన దేశభక్తిని చాటుకునేటటువంటి అవకాశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండింది. కాబట్టి దేశం మొత్తం, యావత్ భారతదేశం మొత్తం కూడా అమర సైనికుల పేరు ఒక జిల్లాకు పెట్టడం వలన దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. కాబట్టి ఈ యొక్క కోరికను గమనించి చంద్రబాబు నాయుడు గారు అమరవీరుల పేరుని ఒక జిల్లాకైనా కనీసం పెట్టాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం సార్. ఇంకొకటి, సైనికుల, మాజీ సైనికుల పిల్లలు, మేము దేశ సేవ దృష్ట్యా అనేకమైనటువంటి రాష్ట్రాల్లో మరి సేవ చేయాల్సి ఉంటుంది. జమ్మూ కాశ్మీర్లో బోర్డర్ ఏరియాలో చేయాల్సి వస్తుంది, మంచు కొండలో చేయాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో మా కుటుంబ సభ్యుల్ని, మా పిల్లల్ని కూడా కొన్ని ప్రదేశాలకు వెంట తీసుకెళ్ళి అక్కడ చదివించుకోవటం అందరికీ తెలిసిన విషయమే. అది కష్టమైన నష్టమైన పిల్లలు కూడా ఆ వాతావరణాలకు అలవాటు పడి మరి వారి చదువుని కంటిన్యూ చేయటం, వాళ్ళ తల్లిదండ్రులకి మరి దేశ సేవలో నిమగ్నమైనటువంటి తల్లిదండ్రులకి ఆటంకాలు కలిగించకుండా వారు కూడా అడ్జస్ట్మెంట్ అయ్యి పిల్లలు చదువుకుంటున్నారు సంగతి అందరికీ తెలిసింది. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాకున్నటువంటి సమస్య ఏంటంటే, సైనికుల, మాజీ సైనికుల పిల్లలకి రిజర్వేషన్ల విషయంకి వచ్చేసరికి ఏదైనా పీజీ సీట్లు కానీ లేదా ఉద్యోగాల విషయాలకు వచ్చేసరికి స్థానికత్వం, మీరు ఇక్కడ స్థానికులు కాదు అనేటటువంటి మాట మరి వస్తుంది. దీనివల్ల చాలామంది అమాయకులైనటువంటి మాజీ సైనికుల పిల్లలు ఎన్నో మరి కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి సైనికుల యొక్క, మాజీ సైనికుల యొక్క పిల్లల్ని వాళ్ళు దేశంలో ఎక్కడ చదువుకున్నా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మరి పిల్లలుగానే భావించాలని చెప్పి, వారిని ఇక్కడ స్థానికులుగానే గుర్తించాలని చెప్పి మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం సార్.